శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం అవధూత భగవాన్ నిత్యానంద స్వామి వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం ఐదవ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా గ్రంథకర్త అయినటువంటి సరబాద రామకృష్ణారావు గారి దంపతులకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ వెళుతున్నాం. మంగుళూరుకి పద్దెనిమిది మైళ్ళ దూరంలో ప్రదేశం ఒక ఒక గ్రామం మూల్కి. శ్రీ వెంకట్రావు గారు అనేటువంటి స్థితిమంతుడు, సంపన్నవంతుడు, ఆ ప్రదేశంలో మంచి పేరున్నటువంటి వ్యక్తి. ఆయన కుమారుడికి రెండున్నర సంవత్సరాల వయస్సు విపరీతమైనటువంటి రక్త విరోచనాలతో బాధపడుతూ ఉంటే ఎంతోమంది అపర ధన్వంతరి లాంటి వైద్యులు ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ వ్యాధి కుదరలేదు. అప్పుడు కుర్రవాడి తాలూకా పరిస్థితి పూర్తిగా దిగజారిపోతోంది. ఏ కారణం చేత వెంకట్రావు గారి కుటుంబ సభ్యులు బాబు ప్రాణం పోయే సమయం దగ్గరయ్యిందని విచారంలో ఉన్నారు. ఒకరోజు రాత్రి శ్రీ రావు గారు బాధ భరించలేక విచారతప్త హృదయంతో ఈ విధంగా అన్నారు. నిత్యానంద స్వామి వారు మంగళూరులో ఉన్నారని విన్నాను. మనం ఈ బాబుని తీసుకుని వెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టి తరువాత భారం ఆయన మీద వేసి ఆలోచించుకుందామనేసి ఆయన ఒక నిర్ణయానికి వచ్చారు అని అంటూ వెంటనే మరుసటి రోజు ఎప్పటిలాగే ఆయన తలుపు తీసి ఎదురుగా ఉన్న చావడిలోకి వచ్చారు. అక్కడ కనిపడినటువంటి దృశ్యం ఆశ్చర్యం. అక్కడ ఉన్నటువంటి బల్ల చివర సన్నంగా నలుపు రంగు కలిసినటువంటి నీలివర్ణపు దేహ దేహంతో శరీర ఛాయతో అవధూత స్వామి నిత్యానందుల వారు కూర్చుని ఉన్నారు. ఇదేమైనా కళ, కనికట్ట, నిజంగా నానా అనుకుంటూ రావుగారు ఆశ్చర్యంలోకి వెళ్ళారు. వారికి నిత్యానంద స్వాములు వారి తాలూకా మానవాతీత శక్తుల గురించి పూర్తిగా తెలియదు. అందువలన ఆయన హృదయం అనుకోనిటువంటి సంతోషంతో నిండిపోయింది. నిండిపోయిన తర్వాత ఆ క్షణం తెలియనటువంటి ఆనందంతో తర్వాత రావుగారింట్లోకి వెళ్ళి బలహీనమైనటువంటి ముద్దులొలికే పసివాడిని ఎత్తుకుని బాబాగారు కూర్చుని ఉన్నటువంటి వరండాలోకి వచ్చి ఆయన ఎదురుగా నిల్చున్నారు. గురుదేవుల బాబుని తమ చేతుల్లోకి తీసుకుని తొడపై కూర్చోబెట్టుకుని ప్రేమతో నిమిరారు. రావుగారి భార్య, కుమార్తె వీరితో పాటు ఇంటిలో ఉన్నటువంటి మిగిలిన వారు కూడా అంతులేని సంతోషంతో ఎంతో కుతూహలంతో నిరీక్షిస్తున్నారు. నిత్యానందుల వారి వద్ద ఉన్నటువంటి బిడ్డ దుర్వాసనతో కూడినటువంటి మల విసర్జన చేసేశాడు. వెంటనే అన్ని రోజులు బాధపడుతున్నటువంటి వ్యాధి నుండి విముక్తి పొంది కులాసాగా ఉన్నట్లు కనిపించాడు. ఇంటివారు గురుదేవుల శరీరం పై ఉన్నటువంటి మలాన్ని శుభ్రం చేసి వారికి స్నానం చేయించారు. ప్రసన్నవదనంతో గురుదేవులు వెంకట్రావు గారితో, నువ్వు ఇక్కడ గల ఉన్నటువంటి ప్రజలకి అన్న సంతర్పణ ఏర్పాటు చేయి అని ఆదేశాలు ఇచ్చారు.
నిత్యానందుల వారి దివ్య సన్నిధిలో పెద్ద ఎత్తున అన్న సంతర్పణ ఏర్పాటు చేసి రావుగారింట్లో ఉన్నటువంటి అంత అన్న సంతర్పణ జరిగే విషయం మూల్కీ పరిసర ప్రాంతాలందరికీ వ్యాపిస్తే భోజనంపై ఇష్టం వలన, పైగా అది నిత్యానంద స్వామి వారి ప్రసాదం వేల కొద్దీ జనాలకి ప్రజలకి సముద్రంలా వచ్చారు. జనం ఈ విధంగా రావడం చూసినటువంటి రావుగారు కాస్త కంగారు పడి, ఇంతమందికి భోజన వ్యవస్థ ఏర్పాట్లు ఏ విధంగా సమకూరుతాయి, ఇంతమందిని నేను తృప్తిపరచడం నా వల్ల అవుతుందా, సాధ్యమేనా అని భయపడుతూ స్వామివారికి ఈ విషయాన్ని ప్రస్తావిస్తే తక్షణమే స్వామివారు వంటింట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్త పదార్థాలని చూసి గరిటెలతో అన్ని ఆహార పదార్థాలని కలియపెట్టి తృప్తిగా తల ఆడించి, బేష్, ఇక్కడ ఉన్నటువంటి అన్నభక్షాలన్నీ కూడా భోక్తలు తృప్తిగా చాలు చాలు అనే వరకు సరిపోతాయి, భయపడవలసినటువంటి అవసరం లేదు, వచ్చే జనా జనమంతటికీ కూడా తృప్తిగా వడ్డించండి అని అన్నారట. భగవంతుడిని గురువుని సంపూర్ణంగా నమ్మినటువంటి రావుగారి ముఖంలో భయానికి బదులు విశ్వాసంతో కూడినటువంటి ధైర్యకళ నిండింది. సంతర్పణ ప్రారంభమై యథేచ్ఛగా అన్నదానం కొనస ఆనందంగా అన్నదానం కొనసాగింది. ఈ విధంగా అన్నదానం జరిగిన తర్వాత వివిధ రకములైనటువంటి ఆహార పదార్థాలు, పరమాన్నం, అన్నం అన్ని ప్రాంతాలలో కావలసిన అన్ని పాత్రల్లోని అన్ని ప్రాంతాలకి కావలసినంత ఇంకా మిగిలే ఉన్నాయి. ఆ పసిబిడ్డ తన వ్యాధి బాధ నుండి విముక్తి పొంది పూర్ణారోగ్యంతో నవ్వుతూ ఆడుకుంటూ ఉంటే నిత్యానందులు వారి దివ్య స్పర్శతో నవజీవనం పొందినటువంటి ఆ బాబు రమేష్ రావు గారికి రమేష్ రావు గారిగా పెరిగి ఓరియంటల్ ఫైర్ మరియు జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీలో మేనేజర్ అయ్యాడు. ఇతను గురుదేవులకి ఎంతో వినయ విధేయతలతో కలిగినటువంటి భక్తుడు. ఎనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరంలో తన ఆఫీసు కార్యాలయంలో దివ్యమైనటువంటి ప్రకాశాన్ని చూశాడు. తర్వాత ఆ ప్రకాశం మాయమైపోయింది. ఆ సమయంలో దైవ దర్శన మహత్యం అతనికి అర్థం కాలేదు. దాని తాలూకా వెలుతురు ప్రకాశం గురించి ఆతృత మాత్రం అతనికి మనసులో మెదలాడుతున్నది. మూడవ రోజు ఉదయాన్నే వార్తాపత్రికలో నిత్యానంద స్వామి వారి నిత్య సమాధి వార్తలను చూశాడు. అప్పుడు మూడు రోజుల ముందు వారికి కలిగినటువంటి అద్భుతమైనటువంటి దర్శనం గురించి అర్థమయ్యింది. ఈ సంఘటన గురించి అర్థమైంది. సంఘటన రావు గారే స్వయంగా ఈ గ్రంథరచయితకి తెలియజేయడం జరిగింది. మూల్కీలో గురుదేవుల మకాం తర్వాత ఉడిపిలో గురుదేవులున్న రోజులు అక్కడి పరిసర ప్రాంత ప్ర ప్రజలు స్మృతి పదంలో ఇప్పటికీ మెదులుతూనే ఉంటాయి. వారందరూ స్వామివారి లీలల్ని ప్రత్యక్షంగా చూసి అనుభవించిన వాళ్ళు. ఉడిపి ప్రసిద్ధి చెందినటువంటి ధార్మిక మరియు ఆధ్యాత్మిక కేంద్రం కాబట్టి అక్కడ ఉత్తమ సంతులైనటువంటి గురుదేవులు మధ్వాచార్యులు వారు ప్రఖ్యాతి చెందినటువంటి కృష్ణ దేవాలయాన్ని స్థాపించి అష్టమఠాలు నిర్మించి వాటి ప్రక్కన అనంతేశ్వర మరియు చంద్రమౌళీశ్వర దేవాలయాలను నిర్మాణాలు చేశారు. ఈ దేవాలయంలో నిత్యానంద స్వామి వారు నివసిస్తూ కొన్ని రోజుల పాటు మౌనంగా చిరునవ్వుతో దర్శనమిచ్చిన తర్వాత ఆత్మారామనబడే ఆత్మయందు లీనమైనటువంటి తన్మయం చెందేటటువంటి దివ్యభావం అని భగవద్గీత తెలుపుతూ ఉంటుంది. కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా మౌనంగా ఉండేవారు. జీవన్ముక్తులు ఎల్లప్పుడూ తమ ప్రకాశవంతమైనటువంటి ఆనంద స్వరూపం తాలూకా సచ్చిదానందంలో మునిగి ఉంటారు. కాబట్టి అతను శిల వంటి కఠినమైనటువంటి దృఢమైన ఆత్మభావంతో నిండి ఉండి దేహభావం లేకుండా ఉంటారు. తన ఉనికిని కూడా సర్వదా జాగ్రత్త ప్రజ్ఞానందమైనటువంటి శివ మహాపరమాత్ములాగా ఎల్లప్పుడూ తన ఆత్మయందు లయమై బ్రహ్మానంద రూపమైనటువంటి సంతోషంలో విహరిస్తూ ఉంటారు, ప్రకాశిస్తూ విహరిస్తూ ఉంటారు. దేహభావం మరిచిపోయి ఆత్మానందంలో మునిగి ఉన్నటువంటి నిత్యానంద స్వామి వారిని చూసిన కొంతమంది భక్తులు ఆయనకి స్నానం చేయించి బట్టలు కట్టేవారు. మరికొంతమంది భక్తులు ఆయనకి తమ చేతితో ఆహారాన్ని తినిపిస్తూ ఉడిపి ప్రజలు చాలా త్వరగా నిత్యానంద స్వామి వారి వ్యక్తిత్వాన్ని, మహత్యాన్ని, తపస్సు గురించి ప్రచారం చేయడం ఆరంభిస్తే నిత్యానందుల స్వామి వారు వేగంతో కూడినటువంటి నడక, ఏకకాలముందు అనేక ప్రదేశాల్లో దర్శనమివ్వడం, వారి దీర్ఘమైనటువంటి బాహువులు, వారి ముఖంలో గలమైన ఉన్నటువంటి అద్భుతమైన తేజస్సు, వారి తేజోవంతమైనటువంటి కళ్ళు, ఇవన్నీ కాకుండా ఆయన ప్రదర్శించే అసాధారణమైనటువంటి చమత్కారపూర్వకమైనటువంటి లీలలు ఆయన కీర్తిని పెంచి జనాకర్షణీయంగా చేశాయి. గురుదేవులు అప్పుడప్పుడు కృష్ణాలయానికి వెళుతూ అక్కడ ఉన్నటువంటి అర్చకులు దీన్ని సహించేవారు కారుట. శారీరక భావన వల్ల వారు ఉచ్చజాతి వారు సన్నగా నల్లగా ఉన్న నిత్యానంద స్వామి వారిని హీనజాతికి చెందిన వారనే భావన చేత, అందువలన కలిగినటువంటి అహంకారపూరితమైన అజ్ఞానం చేత వారు ఈయన దేవాలయం ప్రవే ప్రదేశానికి నిషేధించారు. ముఖ్యంగా ఉత్సవ సమయాల్లో వారి జాతి వారి ఆధిపత్యం చేతన, వారి ఆచారాల పట్టింపు చేతన వారిని దూరంగా ఉంచేవారు. ఈ కారణం చేత కొంతమంది పిల్లల్ని ప్రేరేపించి వారిపై రాళ్లను విసిరించారు. ఎంతో అత్యంత ఆశ్చర్యకరంగా ఆ రాళ్లు విసిరినవన్నీ విసిరినట్లే మాయమవుతూ ఉండేవి. కొన్ని పటిక బెల్ల పటిక బెల్లపు ముక్కలుగా కింద పడేవి. అటువంటి సందర్భంలో కొన్ని రాళ్లు శ్రీకృష్ణుని విగ్రహం వద్ద పడటం కూడా జరుగుతూ ఉండేవి. కానీ విచిత్రం ఏమిటి అంటే ఆ బూటకపు జ్ఞానులు శ్రీకృష్ణుడు నిత్యానందుల వారు ఒక్కరేనన్న సత్యాన్ని గ్రహించలేకపోయారు. అంతా సచ్చిదానంద స్వరూపమేనని వారి మేధస్సుకి అందలేదు. భగవద్గీతలో ఆత్మజ్ఞాని అయినటువంటి యోగికి తనకి ఎటువంటి భేదం లేదని, తానని తెలుసుకోమని తనను తెలుసుకోమని స్పష్టంగా చెప్పాడు. అయితే ఎవరైతే సర్వస్వతంత్రులుగా నిశ్చలమైన ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానంలో ఉండి తిరుగుతూ ఉంటారో వారి ప్రవర్తన సామాన్య ప్రజలకి వారి తత్వం అర్థం కాకుండా పిచ్చివారిగా కనిపిస్తారు. సాధనలో పరిణితి చెందినటువంటి పవిత్ర జనులకి మాత్రం ఇటువంటి శ్రేష్టమైనటువంటి వ్యక్తులను గుర్తించడం జరుగుతుంది. ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరప్రదేశ్ మధుర నుంచి శ్రీకృష్ణునికి పరమభక్తుడు ఒకడు ఉడిపి క్షేత్రానికి వస్తే అతను ఉడిపి క్షేత్రాన్ని రావడానికి గల పూర్వపరాలు ఇలా ఉన్నాయి. గొప్ప కృష్ణ భక్తుడైనటువంటి తన కల్లో ఉడిపిలో శ్రీకృష్ణుడు మానవ రూపాన్ని ధరించి యుగంలో సంచరిస్తున్నాడు అన్న సందేశం ఆయనకు అందింది. ఈ అవతారం కళ్ళారా దర్శించడానికి అపారమైనటువంటి ఆతృతతో ఉడిపికి వచ్చి ఉడిపి అంతటిని చాలా నిశితంగా వెతికితే అప్పుడు గురుదేవులు ఆయన మహిమలు చూసి నిత్యానందుల వారు మధురలో భక్తుడు ఒకరినొకరు మౌనంగా చూసుకుంటే అంత భక్తుడు తాము ఎవరినైతే చూస్తున్నాడో ఆయనే శ్రీకృష్ణుడు అనే విషయాన్ని అర్థం చేసుకున్నారు. తరువాత అతనే ఈ విధంగా తెలియజెప్పాట, నేనేమీ మాట్లాడే అవసరం లేదు, తానే ఏ ఈ ఏ కృష్ణుడిని ఆరాధిస్తున్నారో ఎవరి గురించి వెతుకుతున్నారో అతనే వచ్చి దర్శనం అనుగ్రహించారు. అతన్ని హృదయం నిండుగా చూశాను. వర్ణించలేనటువంటి పదాలకు అందనటువంటి భావాతీతమైనటువంటి దివ్యానందాన్ని పొందే ఉన్నాను నేను. ఇంక ఏమీ ఎక్కరలేదు, సంతోషంతో నిండి పొంగి పొర్లుతున్నాను. తర్వాత వారి సన్నిధానంలో కొన్ని రోజులుండి ఆయనతో పాటే తిరుగుతూ ఆయన స్వామి చేసే లీలల్ని శ్రీకృష్ణ లీలలుగా చూసి అనుభవించి ఆనందించాడు. ఉడిపిలో ఉండగా స్వామివారు వైద్యానికి లొంగని వ్యాధులను నయం చేస్తూ ఉండేవారు. ఒక రోజున గురుదేవుల భక్తులు భక్తురాలు భక్తురాలు ఒక ఆమెకి స్పృహ లేనటువంటి శిశువు జన్మించింది. ఆ రోజు రాత్రి గురుదేవులు వారింటికి వెళ్ళి ఆ పసిపాపను ఎత్తుకుని పిల్లని పొట్ట పొట్టపైన మెల్లిగా తట్టారు. ఇంటికి వారి ఇంటి వారు కంగారు పడితే ఇంతలో గురుదేవులు ఇలా అన్నారు, కన్న పిల్లలందరూ బాల్యమునందే మృత్యువు పాలయ్యారు, ఆమె కనిన బిడ్డలు ఈ బిడ్డడు బతకని అని ఆయన వాక్కులు నిజమయ్యాయి. నిత్యానందుల వారు ఆశీర్వదించిన బిడ్డ మృత్యువును జయించి ఆరోగ్యంగా జీవించింది. తమ స్పృష్టి యందున్నటువంటి పిల్లల్ని సంతోషంగా భోజనం చేయడం చూస్తే వారికి ఆనందంగా ఉండేది. ఒకరోజు మధ్యాహ్నం మధ్యాహ్న సమయంలో గురుదేవులు వరండాలో తనతో కూడి ఉన్నటువంటి భక్తుల మధ్య నుండి లెగిసి కిందకు దిగి మాయమయ్యారట. మాయమైతే ఈ విధంగా అకస్మాత్తుగా నిత్యానందుల వారి మాయమైనటువంటి మళ్ళా ప్రత్యక్షం అవటం భక్తుల అనుభవమైనప్పటికీ ఈ రోజున ఎందుకో వారి అనుమానం కలిగి కొంచెం దూరం వెళ్ళి నడిచి వెళ్ళి మాయమైనటువంటి స్వామిని వెతుక్కుంటూ బయలుదేరితే గురువుగారు చివరికి కనపడగా ఆయన ఇద్దరు నిర్ణయ నిర్దయాలు చుట్టుముట్టు ఉన్నారు. వారిద్దరితో ఒకరైన స్వామిని గట్టిగా కదలకుండా పట్టుకుని బంధించగా ఇంకొక వ్యక్తి కత్తి ఎత్తి చంపడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఎత్తిన చేయి ఎత్తినట్టే బిర్ర బిగుసుకుపోయింది. దానిని దింపడానికి కదలించడానికి సాధ్యం కాలేదు. అతని చేయి భరించలేక నొప్పి పెడుతున్నది. ఎవరైనా అతని చేయిని కిందకి దించమని ప్రార్థిస్తే జనం పోలీసులకు తీసుకొచ్చారు. అతని చేతులు కిందకి దించడానికి వీలు కానప్పుడు అమిత దయామయుడైనటువంటి నిత్యానంద స్వామి వారు తాకిన క్షణమే కదలిక ప్రారంభమైంది. అతని నొప్పి మటుమాయమైంది. తనను క్షమించమని స్వామీజీని ప్రార్థించి, కానీ పోలీసులు మాత్రం వారి బాధ్యతను నిర్వహించి వారిని జైల్లో వేశారు. కరుణాసముద్రుడైనటువంటి స్వామివారు వీరిని జైలు నుంచి విడుదల చేయాలని మూడు రోజుల పాటు నిరాహార దీక్ష వహించి ధర్నా చేశారు. బందిఖానాలో ఉన్నటువంటి కఠినాత్ములు జమీందారు ఇచ్చే డబ్బునికి ఆశపడి ఈ విధంగా చేశారు. కూనీలు చేసే బుద్ధి వారికి లేదు, వారు అజ్ఞానులు. జమీందారు వలన వీరు అపాయంలో చిక్కుకుపోయారు అని స్వామివారు బలవంతం చేస్తే పోలీసులు వారు వారు అతన్ని విడిచిపెట్టారు. ఈ సందర్భంలో పరమాత్మ వారికి తాము ఏమి చేస్తున్నారో తెలియనటువంటి అజ్ఞానులు, వారిని క్షమించి విడిచిపెట్టండి అని ప్రార్థిస్తూ ఆయన పరంధాముని చేరుకున్నారు. సద్గురు దయాసముద్రుడైనటువంటి ఆయన ప్రేమతో తన చుట్టూ ఉన్న పరి జగత్తు, అందులో జరిగే సంఘటన ప్రతి సంఘటనని ప్రతి విషయాన్ని నియంత్రిస్తారు. అది అవధూతల తాలూకా సహజ లక్షణం. వారికి ఈ సృష్టిలో ఉన్నటువంటి వివిధ జీవరాశుల సృష్టి స్థితి లయాలు వంటి సంచారం విశ్వ చైతన్యానికి సంబంధించినటువంటి లీలలు, ఒక మాయా జీవితానికి సంబంధించినటువంటి రహస్యాలు పూర్తిగా తెలుస్తాయి. పరమాత్మ లీలా వినోదము ఇవన్నీ కూడా సృష్టితత్వం తాలూకా సజీవ ప్రతీకలు. అష్టావక్ర గీతలో ఇవలా చెప్తారు. ఏమిటి చెప్తారు? ఎన్నో జీవరాశులు నీ మహత్యంతో సృష్టించిన అత్యంత సూక్ష్మమైనటువంటి గడ్డిపోచం నుంచి సమస్తమైనటువంటి జీవరాశుల్లో అండజ స్వేదజ జరాయుజ మరియు ఉద్బీజం వంటి సమస్త జీవస్వరూపాలు చివరికి సమానమే. దీనిని తెలియనటువంటి మానవులు మాత్రం ఎంతో లోతులతో నిమిడి ఉన్నటువంటి ఈ సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ఆ శక్తులు అంటే వారికి ఉన్నటువంటి శక్తి సరిపోదు, వీళ్ళు అసక్తులై ఉన్నారు. దీనిని తెలిసిన జ్ఞాని మాత్రమే సమస్త జీవరాశుల్లో సమానంగా వాడు ఉంటాడు. సృష్టిలో ఉన్నటువంటి సమస్త జీవరాశులు వారికి సమానమే మరియు వారి కృపానుగ్రహాలు అందరిపైన సమానంగానే కురిపిస్తారు. ఒకసారి ఉడిపి సమీపంలో ఉన్నటువంటి అతను శ్రీ నిత్యానందుల వారు కూడా కూర్చుని ఉంటే అందులో అక్కడికి విపరీతమైనటువంటి నొప్పిని అనుభవిస్తున్నటువంటి పెద్ద నాగుపాము స్వామివారి దగ్గరికి వచ్చింది. అప్పుడు స్వామివారు ఆ నాగుపాముని చేతిలోకి తీసుకుని దాని శరీరం అంతా నిమిరి ఆ సర్పంతో ఏదో చెప్పారు. ఆయన చెప్పిన దాన్ని అర్థం చేసుకుని ఆ నా ఆ పాము సంతోషంగా చాలా వేగంగా ప్రాకుతూ ఆ అడవిలోకి వెళ్ళిపోయింది. కాంగాడ్లో గుహ కాంగాడ్లో గుహరచన చేస్తున్నప్పుడు, అది కాకుండా గణేష్పురి ఆశ్రమ నిర్మా నిర్మాణ సమయంలో అనేక అనేకమైన విషసర్పాలు తిరుగుతూ ఉండేవి. అవన్నీ స్వామివారు చెప్పినట్లు విని భక్తజనుల భయాన్ని పోగొడుతూ ఉండేవి. పాములను చూసినటువంటి భక్తులు భయపడి స్వామివారు వాటిని ఆ ప్రదేశంలో దూరంగా ఎవరికంటా పడకుండా పొమ్మనమని ఆదేశించేవారు. నిత్యానందుల వారి క్షేత్రంలో అదృశ్య రూపంలో ఈ సర్పాలు ఎల్లప్పుడూ ఉంటాయి. దుష్టులను భయపెడుతూ సజ్జనులను రక్షిస్తూ క్షేత్ర ఔన్నత్యాన్ని కాపాడుతూ ఉంటాయి. కాంగాడ్లో ఒకసారి బంగారపు రంగు గల ఒక సర్పం స్వామివారి సన్నిధానానికి వచ్చింది. స్వామివారు ఆ సర్పాన్ని ఎగిరి వెళ్ళమనమని చెప్పారట. వెంటనే ఆ సర్పం భక్తులు చూస్తూ ఉండగానే ఆకాశంలోకి ఎగిరి వెళ్ళింది. మరికొన్ని సందర్భాల్లో భయాన్ని కలిగించే భీకరమైనటువంటి పాములు స్వామివారి దగ్గరికి వచ్చి విచిత్ర విచిత్రమైనటువంటి శబ్దాలు చేస్తూ ఉండేవి. అప్పుడు స్వామివారు ఆప్ అవి దత్తా దత్తా అనే మంత్రాన్ని ఏంచి జపం చేస్తున్నాయనేవారు. ఉడిపిలో ఉన్నటువంటి స్వామివారు ఉత్తమ భక్తుడు ఒకడు ఉండేవాడు. అతని వద్ద శిక్షణ పొందినటువంటి మాటలు నేర్చినటువంటి చిలక ఒకటి ఉండేది. ఆ చిలక పంజరం నుంచి చక్కటి మాటలు పలికేది. అందువలన అందరికీ ఆ చిలక చిలక అంటే చాలా ఇష్టమే. వీరింటికి ఓ రోజు నిత్యానంద స్వామివారు వస్తే ఆ చిలక తన గోడు అంతటా కూడా స్వామివారికి వెళ్ళగక్కింది. స్వామివారు ఆ చిలకను విడిచిపెట్టమని దాని దాని యజమానికి చెప్పారు.
పంజరంలో పంజరం తలుపు తీసిన వెంటనే చిలక బయటకు వచ్చి స్వామివారి చుట్టూ మూడు మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి వారి పాదాలకు చుంబించి మాయమైపోయింది. యోగులు ఈ భూమిపై సుఖరూపంతో సంచరిస్తూ ఉంటారని రమణ మహర్షి చెప్తూ ఉంటారు. కాబట్టి ఇదొక యోగిని చూడడానికి వచ్చినటువంటి మరొక యోగి అయి ఉండవచ్చు కదా. గురుదేవులు భూతజాయ భూతదయ జంతువులపైన వారికి కలిగినటువంటి కరుణ, ప్రేమ మానవులను అర్థం చేసుకోవడానికి అసాధ్యమైన రీతిలో ఉండేది. గణేష్పురిలో ఉన్నటువంటి భీమేశ్వర దేవాలయం వృషభం వచ్చింది. అది భక్తుల ప్రేమను పొంది వారి మనస్సును గెలుచుకున్నది. ఆ ఎద్దు ఎంతో అపురూపమైనటువంటి బుద్ధి కలిగినటువంటి ప్రాణి. దాని వయస్సు పెరిగి ముసలిదయ్యి మరణించింది. దాని జ్ఞాపకార్థంగా గణేష్పురిలో నిత్యానందుల వారు దానికి ఒక సమాధిని నిర్మించి నంది సమాధి అని పేరు పెట్టారు. యోగులుగా మాత్రమే సమాధులు కడతారు. అందువలన ఈ వృషభేశ్వరుడు ఒక యోగీశ్వరుడు అన్నమాట. దీనిని పోలినటువంటి మరొక సంఘటన రమణ మహర్షి వారి చరిత్రలో చూడవచ్చు. వారి వద్ద అమ్మ అని పిలువబడే ప్రేమమూర్తమైనటువంటి గోవు ఒకటి లక్ష్మి అనే పేరుతో ఉండేది. రమణ మహర్షుల పా ఆతాలు ఆవు తాలూకు పాలను సేవిస్తూ ఉండేవారు. రమణుల సన్నిధానంలో అది చివరి శ్వాసను విడిచింది. తర్వాత తిరువన్నామలైలో దాని జ్ఞాపకార్థం ఒక స్మారకాన్ని రమణ మహర్షులు వారు నిర్మించారు.